హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు ఒక గొప్ప సాధన, మగవారి కోసం, సాధన చేసేవారి కోసం, సమస్యలు ఉన్నవారి కోసం, డబ్బు అవసరం ఉన్నవారి కోసం, ధనరూపేణ సొమ్ము రూపేణ ఏదైనా అవసరాల కోసం చాలా బాధపడుతూ ఉన్నవారి కోసం ఒక గొప్ప సాధన మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఈ సాధన చాలామంది చేశారో చెయ్యలేదా, కానీ మీకు ఎందుకంటే ఇది పురాతనమైన ఒక యక్షినికి సంబంధించిన తంత్ర విధి. ఈ తంత్ర విధిని మనం ఏ విధంగా చేస్తాము అనేది చెప్తాను. మనం ఎక్కడన్నా రోడ్ల వెంబడి వెళ్ళేటప్పుడు ఎండిపోయిన చెట్లు అనేది పెద్ద పెద్ద మానుతో, యాప చెట్టే కానీ, మర్రి చెట్టే కానీ, రాగి చెట్టే కానీ, వేరే ఏ రకమైన జాతికి సంబంధించిన చెట్టు కానీ లావుగా, అంటే ఇంతింత లావుగా ఉంటాయి కదా చెట్లు, చాలా ఎత్తుగా ఉండి నిలువునా ఎండిపోయి ఉంటాయి. అది ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియని అంత పరిస్థితిలో ఆ చెట్లు ఉంటాయి. అవి ఆ చెట్టు కాడని మీరు చూసుకోండి. ఎటు మీకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటే చాలు, ఎందుకంటే దూరం మీరు వెళ్ళలేరు కనుక ఆ చెట్టు చూసుకొని రండి. ఎప్పుడన్నా మీకు కనపడితే అది మైండ్లో పెట్టుకోండి. తర్వాత మనం ఆల్కహాల్ తీసుకుంటుంటారు కదా, మందు తాగుతారు కదా, ఆ మందు షాపులో కాడికి పోయి 19 ml అంటే ఒక చిన్న బాటల్ దొరుకుతుంది కదా, ఆ చిన్న బాటల్ ఒకటి కొనుక్కొని ఆ చెట్టు కాడికి మీరు వెళ్ళండి. వెళ్ళి ఆ చెట్టు మొదట్లో చెట్టును చూడండి, అది కింది నుంచి మీద దాకా మొత్తం ఎండిపోయి ఎప్పుడు కూలుతుందో పోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ చెట్టు దగ్గర మీరు ఈ మందు అనేది ఆల్కహాలు ఆ చెట్టు మొదట్లో పోసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మీకు చెప్తాను. ఆ మంత్రం 3 సార్లు చదవాలి, లేకపోతే 5 సార్లు చదవాలి, లేకపోతే 11 సార్లు చదవాలి. చిన్న మంత్రం, 4 అక్షరాలు ఉంటాయి. ఆ 4 అక్షరాలు మీరు నోటెడ్ చేసుకొని ఆ మందు పోసుకుంటూ చదివి వెనుకకు చూడకుండా మళ్ళీ బండి మీద ఇంటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిలో నీళ్ళు చల్లుకొని మీరు నైటు సాయంత్రం పూట మీరు పడుకునే టైంకు అన్నం భోంచేసుకున్న తర్వాత మీరు పడుకునేటప్పుడు మీ గదిలో నాలుగు దిక్కుల నాలుగు మూలలు, బీరువా కింద, ఎక్కడైనా మీకు మంచం కింద గమనించండి. ఏదైనా మూటలు ఉన్నాయా, ఏదైనా సామాను ఉందా, ఏముంది, ఏం పెట్టినా, మన సొమ్ము ఏమైనా ఉందా, కొత్త సొమ్ము ఏమైనా ఉందా చూసి పడుకొని ఉదయం లేచినప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ చెక్ చేయండి. కొత్త ఏదైనా వస్తువు వచ్చిందా, కొత్త వస్తువు ఏదైనా ఉందా, ఆ మూలకైనా ఈ మూలకైనా చెత్త వేసేకాడైనా ఎక్కడైనా సరే ఇంట్లో వెతికి చూడండి. వెతికితే ఏ మూల లేదు కదా, ఏ మూట లేదు, ఏ కొత్త సంచి లేదు, కొత్త డబ్బా లేదు, ఏది లేదు, వదిలేయండి. మళ్ళీ 15 రోజుల తర్వాత సేమ్ అదే ప్రాసెస్, మళ్ళీ చెట్టు కాడికి పోయి మళ్ళీ ఆ మంత్రం చదివి మళ్ళీ ఆ మందుని అక్కడ ఆ చెట్టు మొదట్లో ఆరబోసి మొత్తం పోసేసి మళ్ళీ ఇదే విధంగా వచ్చి అదే విధంగా చేయండి. రెండోసారి కాకపోతే మూడోసారి మళ్ళీ 15 రోజుల తర్వాత మూడోసారి చేయాలి. ఇంక అంతకంటే ఎక్కువ చేయకూడదు. అంటే నీకు ఒకవేళ ఫస్ట్ సారి చేస్తే మీకు అనుకోకుండా మీకు ఏదైనా వస్తువులు, కొత్త వస్తువు ఏదైనా మీరు అనుకునే వస్తువు ధన రూపేణా, సొమ్ము రూపేణా, ధాన్య రూపేణా ఏదైనా కొత్తగా ఏదైనా తెచ్చి ఉన్నదా, మనకు తెలియకుండా మన ఇంట్లో వస్తువు వచ్చిందా, అదొకటి చూడండి. అది కాలేదు, అదృష్టం బాగాలేదు, రెండోసారి చేయండి. రెండోసారి కూడా అదృష్టం లేదు, మూడోసారి చేయండి. మూడోసారి చేసినా మీకు అదృష్టం అనేది కాకపోతే ఇక మానేయండి, అది చేయకండి. అది ఈ టైం మళ్ళీ వచ్చినప్పుడు అది అదేది మళ్ళీ మీకు తెలుస్తుంది ఎప్పుడు చేయాలి అనేది. అయితే ఈ విద్య ఎందుకు ఇంత కఠినంగా చేయాలి, ఇంత ఘనంగా చేసి ఎందుకు ఊకోవాలంటే, ఇది ఒక యక్షినికి సంబంధించినది. ఎండిపోయిన చెట్ల కాడికి ఎవరు వెళ్ళరు, ఎందుకంటే అక్కడ యక్షిని అనేది ఆ చెట్టు లోపట నిక్షేపమై ఉంటుంది. ఆ యక్షిని ఏ యక్షిని అంటే చెడు చేసే యక్షిని కాదండి ఇది, అది మనల్ని ఆదుకునే యక్షిని. అక్కడ మందార పోసి మనం ఒక మంత్రం ఇప్పుడు చెప్తాను. పరి ఆజా పరి ఆజా పరి ఆజా పరి ఆజా పరి ఆజా. ఈ పరి ఆజా అనే మంత్రాన్ని, 4 అక్షరాల మంత్రాన్ని మనం చదివి వెనుకకు చూడకుండా వస్తే, మనలో వెనుకకు చూడొద్దు అని చెప్తున్నా, ఎందుకంటే మన వెనుకనే యక్షిని వస్తుంది. ఆ యక్షిని వచ్చినప్పుడు మనం కాలు చేతులు కడుక్కొని మనం లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి తిని మనం పడుకునే టైంకి అది ఏం చేస్తుందంటే మన అడ్రస్ని అది చూస్తుంది. చూసి మనకు కావలసినది ఏదైతే ఉందో ఆ వస్తువుని మన ఇంట్లో పెట్టి పోవడం జరుగుతుంది. ఈ సాధన చాలా రహస్య సాధన, ఇది గొప్ప సాధన, రహస్యంగా ఇది రహస్యంగా ఉంచబడింది. అది ఎందుకో నాకు 10 మందితో పంచుకోవాలి అనే ఉద్దేశంతో ఇది చెప్పడం జరుగుతుంది. ఈ సాధన మీరు చేసి చూడాలని అనుభవించాలి అని అనుకుంటున్నాను. ఇది ఇంకో ముఖ్యమైన విషయము. ఇది పదే పదే మనం చేసుకుంటూ పోతున్నాం. అప్పుడు ఏమవుతుందంటే అదే యక్షిని మన మీద రివర్స్ అయ్యి మనల్ని ఇబ్బంది పెట్టడానికి మన మీద పడుతుంది. మనం చాలా ఇబ్బందులు పడతాం. ఇది ఒకటోసారి లేకుంటే రెండుసార్లు, రెండుసార్లు కూడా మనకు పని కాకపోతే మూడోసారి వరకే ఇది చేయడం అనేది జరుగుతుంది. ఇది చేసి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్న. హర హర మహాదేవ్ శంభో.